హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ తోటకూర ఫ్రై ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ ఫ్రై చాలా బాగుంటుంది, అలాగే చాలా త్వరగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దానికోసం మనం ఈ విధంగా తోటకూర కట్టలు తీసుకోవాలి. ఇది చిన్న తోటకూర కట్టలండి. తోటకూరలోనే రెండు రకాలు ఉంటాయి. మనకి థిక్ గ్రీన్లో పెద్ద ఆకులతో ఉంటాయి, అలాగే ఇలా చిన్న ఆకులతో లేత ఆకుకూర కట్టలు కూడా ఉంటాయి. మనకి కర్రీస్కి ఈ కూర చాలా బాగుంటుంది, ఈ చిన్న తోటకూర అనేది. ఈ విధంగా మనం శుభ్రంగా చిన్నగా కట్ చేసుకొని వీటిని బాగా వాష్ చేసుకోవాలి. లేకపోతే ఇసుక అలాంటివన్నీ ఉంటాయండి. ఎక్కువసార్లు వాష్ చేసుకుంటే మనకి తోటకూర శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిర్చి, అలాగే తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇవి కొంచెం కలుపుకొని ఇవి వేగిన తర్వాత వెల్లుల్లిపాయని కొంచెం మనం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవి ఇలా దంచుకొని వేసుకోవడం వల్ల మనకి ఈ తోటకూర ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువే వేసుకుంటేనే బాగుంటుంది. ఇవి కూడా వేసుకొని ఇవి కూడా బాగా వేగేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి ఒక 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని ఇందులో వేసి వేయించుకోవాలి. ఇవి ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఈ తోటకూరని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాష్ చేసుకొని ఆ తోటకూరని ఇందులో వేసి మగ్గనివ్వాలి. మనం ఈ తోటకూర వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని కలుపుకొని వదిలేయాలి. మనం ఇప్పుడు ఉప్పు వెంటనే వేయకూడదండి. మనం ఉప్పు వేస్తే ఈ ఉప్పు అనేది వాటరుగా వచ్చేస్తుంది కాబట్టి మనకి కర్రీ ఫ్రై అవ్వదు. కొంచెం ఒక 2 నిమిషాలు ఇలాగా కలుపుకుంటూ ఈ తోటకూరని వేయించుకుంటేనే బాగుంటుంది. అందుకని ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మన తోటకూర అనేది కొంచెం మగ్గిపోయింది. మనం ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఉప్పు అనేది లాస్ట్లోనే వేసుకోవాలండి, ఫస్ట్లో అస్సలు వేయొద్దు.
ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి తోటకూర అనేది మరీ ఎక్కువసేపు కూడా మగ్గాల్సిన అవసరం లేదండి. ఈ చిన్న తోటకూర అనేది చాలా త్వరగా అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి తోటకూర అనేది మగ్గిపోయింది. ఒక 10 నిమిషాలు మగ్గిస్తే చాలు. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. మనం ఈ ఎండు కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చినే కొంచెం ఎక్కువగా క్రష్ చేసుకొని వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే మనకి ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం ఉప్పు కారం వేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ ఉంచుకుంటే చాలు. మనం ఇందులో మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ విధంగా గిన్నెలోకి తీసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇది చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.